నమస్తే, నేను మీ నందిని ఆర్గానిక్ ఫార్మర్. ఈరోజు మన ఫామ్లో వర్క్ ఉందని పొద్దు పొద్దున్నే వచ్చేస్తున్నామండి. అలానే మనతో పాటు మన పరిసరాలను కూడా చాలా శుభ్రతగా ఉంచుకోవాలి. దానివల్ల పందుల నుంచి, ఎలకల నుంచి, చిన్న చిన్న కీటకాల నుంచి రక్షించుకోవచ్చు. మన ఫామ్లో వేసిన వంగకండి ఆకు తినే పురుగులే ఎక్కువగా ఉన్నాయండి. వంగ అనగానే రసం పీల్చే పురుగులు, ఆకులు తినే పురుగులు ఎక్కువగా ఉంటాయి. దానికి మన ఇంటి నుంచి చిన్న చిట్కాలు చేసుకోవచ్చు. అవేంటంటే ఉల్లి, వెల్లుల్లి, పచ్చిమిర్చి అండి. ఇదంతా పేస్ట్ చేసుకొని టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి ఆ పేస్ట్. నేను వన్ లీటర్ వాటర్లో నైట్ అంతా నానబెట్టుకొని నెక్స్ట్ డే ట్వంటీ లీటర్స్ వాటర్లో నేను దీన్ని కలుపుకున్నానండి. మీరు కలుపుకున్నప్పుడు దాన్ని వడకపెట్టుకొని కలుపుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను మన వంగ మొక్కలకి నేను స్ప్రే చేసుకున్నానండి. ఇలా వీక్లీ వన్స్ స్ప్రే చేసుకున్నట్టుగైతే మన వంగ మొక్కల్ని పురుగుల నుంచి రక్షించుకోవచ్చండి. అన్నదాత సుఖీభవ.